అందరికీ నమస్తే అండి. కూటమి తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీల పనితీరు మీద సీఎం గారు ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ తెప్పించుకుంటారు. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, అంటే పార్టీని ప్రభుత్వాన్ని నడిపించడంలో అండ్ ప్రజాప్రతినిధుల్ని దారిలో పెట్టడంలో, వాళ్ళు తప్పులు చేస్తే సరిదిద్దడంలో ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ఆ లెవెల్స్ వేరు. సో ఆయన కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే, కాస్త టైం వెచ్చిస్తే ఎమ్మెల్యేలని ఎంపీలని అందరినీ సరిదిద్దగలరు. కాకపోతే ఆయనకున్న బిజీ షెడ్యూలు, పరిపాలనలో కొన్ని సవాళ్ళు ఎదురవడం, కొత్త కొత్తవి ఆలోచనలు చేయాల్సి రావడంతో దాని మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. అందుకే ఈలోగా ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది దారి తప్పుతున్నారు. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు అయితే మరీ దారుణంగా ఉన్నారనమాట. సో అందుకే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి ఎంపీలకు సంబంధించి ప్రతి నెల రిపోర్ట్స్ వస్తాయి సీఎంఓకి. బాబు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తూనే ఉంటాయి. మరీ డేంజరస్ సిచ్యువేషన్లో ఉంటే, ఏదైనా కాన్స్టిట్యున్సీలో మరీ వర్స్ట్ కండిషన్లో ఉంటే వాళ్ళని పిలిపించి మాట్లాడడం అవన్నీ జరుగుతున్నాయి. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. అయితే ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మీద మంత్లీ రివ్యూస్ జరుగుతుంటాయి. అవసరమైతే పార్టీ ఆఫీస్కైనా పిలిపించి మందలించడం, మాట్లాడడం జరుగుతున్నాయి. కానీ ఎంపీలకు సంబంధించి రివ్యూస్ జరగవు. రిపోర్ట్స్ అయితే సీఎం గారికి వస్తాయి, కానీ రివ్యూస్ చేసేదైతే ఏముండదు పెద్దగా. అయితే ఓన్లీ పార్లమెంట్ సెషన్స్ ప్రారంభానికి ముందు మాత్రం ఎంపీలను అందరినీ పిలిపించి వాళ్ళ పనితీరు మీద ఒక రివ్యూ చేస్తారనమాట. అందులో కొంతమంది పెర్ఫార్మెన్స్ మరీ వీక్గా ఉంటే వాళ్ళతో మాట్లాడడం ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఈ క్రమంలోనే డిసెంబర్ 1వ తేదీ నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి. సో అందుకని అసలు ఎంపీల పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వీళ్ళ పనితీరు ఎలా ఉంది, పబ్లిక్ రిలేషన్స్ విషయంలో, క్యాడర్ రిలేషన్స్ విషయంలో, ఫండింగ్ యూజ్ చేసే విషయంలో కావచ్చు, లైజనింగ్, ఓవరాల్గా వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వీళ్ళ పనితీరు ఎలా ఉంది అనేది ఒక సర్వే చేస్తే దీనిలో కొంతవరకు అంటే మనం ఇదేమీ అఫీషియల్గా రిలీజ్ చేయలేదు, కానీ ఒక ఇంటర్నల్ సోర్స్ ప్రకారం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనం అందరిది చెప్పను, టాప్ 5 ఇదిగో పలానా ఎంపీలు బెస్ట్, పలానా ఎంపీలు వర్స్ట్ అనేది మాత్రం మనం చెప్పుకోవచ్చు. అందరి అయితే ఇది నంద్యాల ఎంపీ గారు బైరెడ్డి శబరి గారు పెర్ఫార్మెన్స్ విషయంలో ఆమె అండ్ శ్రీకాకుళం ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అండ్ గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అండ్ ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ గారు ప్లస్ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళ పెర్ఫార్మెన్స్ అయితే మొత్తం అందరితో పోలిస్తే, మొత్తం కూటమిలో ఉన్న 21 మంది ఎంపీలతో పోలిస్తే ఈ ఐదుగురు కూడా మోర్ దాన్ 50% బెటర్. ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, క్యాడర్తో మాట్లాడుతున్నారు అండ్ వర్క్స్ లైజనింగ్ కానీ, సమన్వయం చేసుకోవడం కానీ, అధికారులతో రివ్యూ కానీ, పనితీరు కానీ అంతా బాగుంది. అలాగే ప్రజా దర్బారు, పబ్లిక్ నుంచి వినతులు స్వీకరించడం, క్యాడర్కు అందుబాటు ఇవన్నీ చేస్తున్నారు అనేది వీళ్ళ పెర్ఫార్మెన్స్ విషయంలో కాస్త పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. ఈ ఐదుగురు నంద్యాల, శ్రీకాకుళం, ఏలూరు, గుంటూరు, నెల్లూరు. ఇక వీళ్ళు టాప్ 5లో ఉన్నారు. కొంతమంది ఎంపీలు పెర్ఫార్మెన్స్ విషయంలో బాగా వీక్గా ఉన్నారు. అందులో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి గారి మీద బాగా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉందన్నమాట. మామూలుగానే ఆయన గ్రౌండ్ లెవెల్లో అందుబాటులో ఉండేది తక్కువ, అంతా ఆయన బిజినెస్లో, ఆ కార్పొరేట్ వ్యవహారాలు, ఆ డీలింగ్స్ అనేది వేరు. ఆయన వైసీపీ అధికారంలో ఉన్న వాళ్ళు వైసీపీలో ఉన్నారు. వైసీపీలో ఉన్నందుకు గాను ఆయనకి ఎక్కడ మల్లవరం దానిలో అనుకుంటా వాళ్ళకి సంబంధించి ఏదో కంపెనీకి ల్యాండ్స్ అయి ఇచ్చారు, కొంతవరకు లబ్ధి పొందాడు. ఆయన ఏం వైసీపీ విక్టిమ్ కాదు, వైసీపీ బాధితుడేమీ కాదు. కూటమి ప్రభుత్వం రాకముందు వైసీపీ వ్యతిరేకత జనంలో బాగా ఉండటంతో కాస్త ఆయన పొలిటికల్గా చైతన్యవంతుడై ఇమీడియట్గా పార్టీ మారిపోయి జనసేన పార్టీలో చేరి టికెట్ తెచ్చుకొని మళ్ళీ ఎంపీగా గెలిచారు. సో ఆయన పెర్ఫార్మెన్స్ అంత పాజిటివ్గా లేదు. గ్రౌండ్ లెవెల్ నుంచి మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరిలో ఆయన మీదే బాగా పెర్ఫార్మెన్స్ వీక్గా ఉన్నట్టుగా రిపోర్ట్స్ వస్తుంది. ఆయనతో సహా బాపట్ల ఎంపీ గారు, ఆయన పెర్ఫార్మెన్స్ విషయంలో కూడా అంత పాజిటివ్ లేదు. అలాగే చిత్తూరు ఎంపీ గారు దగ్గుమల్ల ప్రసాద్ గారు, ఈ బాపట్ల ఎంపీ గారేమో తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, ఈయన విషయంలో కూడా అంత పాజిటివ్ లేదు. వీళ్ళతో పాటు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి మీద కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్, అంటే అంత పాజిటివ్ లేదు పెర్ఫార్మెన్స్. అలాగే కాకినాడ, ఒంగోలు వీళ్ళ విషయంలో కూడా వీళ్ళు అంటే టు బి కరెక్ట్ చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. క్యాడర్ రిలేషన్స్, పబ్లిక్ రిలేషన్స్, పనితీరు మెరుగుపరచుకోవడం, అధికారులతో సమన్వయం, అభివృద్ధి, ఫండ్స్ వినియోగం, ఇలా అనేక అంశాలు చూసుకోవాలన్నమాట. సో మనం చెప్పుకుంటే విజయవాడ, మచిలీపట్నం అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న 2 ఎంపీ సీట్లు కూడా లాస్ట్ ప్లేస్లో, చివరి ప్లేస్లో ఉన్నాయి. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల ఉమ్మడి ప్రకాశంలో ఉన్న 2 ఎంపీ సీట్లు కూడా వీక్గానే ఉన్నారు ఒక రకంగా. ఆ తర్వాత ఇంకా కాకినాడ ఒకటి, అమలాపురం ఒకటి, విశాఖపట్నం కూడా 35% ఓన్లీ. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీల పనితీరు ఉందన్నమాట. కొంతమంది ఓయా మీడియాగా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సాధారణంగా ఎంపీలకి నేరుగా పబ్లిక్ కనెక్షన్స్ అవసరం లేదు. ఎంపీలు అంటే మనం చిన్నప్పటి నుంచి చూసేదంటే ఏవో ఢిల్లీలోనో లేదంటే ఏవో పెద్ద పెద్ద బిజినెస్లు ఉంటాయి, ఎలక్షన్ టైంకి వస్తారు, కొంచెం డబ్బులు ఎమ్మెల్యేలకి డబ్బులు పంచి ఎమ్మెల్యే అభ్యర్థులు డబ్బులు ఇస్తారు, అలా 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 ప్రచారం చేస్తారు, షో పొలిటికల్గా షో చేస్తారు. నిజంగా పాలిటిక్స్ చేయరు, పొలిటికల్ షో చేస్తారు అంతే. ఆ పార్టీ వేవ్లో గెలిచేస్తారు. గెలిచిన తర్వాత ఏదో అప్పుడప్పుడు నెలలో ఒక 4-5 రోజులు మాత్రమే ఏదో ఒక శంకుస్థాపనకో రిబ్బన్ కటింగ్కో వస్తారు, వెళ్ళిపోతారు అనేది మనకి ఇప్పుడు వరకు తెలుసు. కానీ ఇప్పుడు జనరేషన్ మారుతుంది, ప్రజల ఆలోచనలు మారుతున్నాయి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా సరే జవాబుదారీగా ఉండాల్సిందే, వాళ్ళ షెడ్యూల్ ట్రాన్స్పరెంట్గా ఉండాల్సిందే. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, సమస్యకి రెస్పాండ్ అవుతున్నారా లేదా, పలుకుతున్నారా లేదా. సో ఈ ప్రజాప్రతినిధుల మీద ప్రజల డిమాండ్లు కోరికలు ఎక్కువైపోయినాయి, క్యాడర్ డిమాండ్లు కోరికలు ఎక్కువైపోయినాయి. అట్లీస్ట్ ఆ డిమాండ్లు అన్నీ సాటిస్ఫై చేయక్కర్లా, ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయక్కర్లా, అది అసాధ్యం. అట్లీస్ట్ కొంతవరకు చేస్తే బెటర్ అనమాట. సో ఎంపీలకు పబ్లిక్తో పనే ఉంది, ప్రజా దర్బార్తో పనే ఉందో అనుకోకర్లా. ఇప్పుడు ప్రజా దర్బార్ చేస్తున్నారుగా, ఇప్పుడు నంద్యాల ఎంపీ శబరి గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తూనే ఉంటారు, ఆమె ఎప్పటికప్పుడు కాన్స్టిట్యున్సీలు తిరుగుతూనే ఉంటారు. అలాగే ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ గారు, ఆయన కూడా ప్రజా దర్బార్ చేస్తూనే ఉంటారు. ఆయన ఉన్నా లేకపోయినా ఆయన టీం ద్వారా మొత్తం యాక్టివేట్ అయ్యి అప్డేట్స్ కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉంటారు. అలా ఇప్పుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, ఆయన కేంద్ర మంత్రి అయినప్పటికీ ఆయన కూడా తన టీం ద్వారా వర్క్ చేయిస్తూనే ఉంటారు. ఆయన ఏదో అప్పుడప్పుడు వస్తుంటారు, వారానికి ఒకసారి వచ్చి ఆయన స్పెషల్ ఏంటంటే కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. ఏ కార్యక్రమం, ప్రైవేట్ కార్యక్రమం, చిన్న కార్యక్రమం అయినా సరే అటెండ్ అవుతారు. ఆయన అభివృద్ధి చేస్తారనో లేదంటే శ్రీకాకుళం రూపురేఖలు మార్చేశారనో కేంద్ర మంత్రిగా విపరీతంగా డెవలప్ చేశారనో చెప్పలేం, చేసింది ఏమీ లేదు. కాకపోతే పార్టీ పరంగా పార్టీ స్ట్రక్చర్ దెబ్బతినకుండా, తన తండ్రి వేసిన పునాదులు దెబ్బతినకుండా అందరికీ అందుబాటులో ఉండటం, ఏదైనా కార్యక్రమానికి పిలిస్తే వెళ్ళడం, అంతవరకు బాగా చేస్తుంటారు, అది కలిసి వస్తుందన్నమాట. ఇలా గుడ్ అండ్ బ్యాడ్ కాదు, గుడ్ అండ్ వర్స్ట్ రెండూ చెప్పుకున్నాం. సో దీనిలో అభిప్రాయాలు ఏమైనా మారితే మారచ్చు, చూద్దాం. అప్డేట్స్ ఏమైనా ఉంటే మళ్ళీ చెప్తా. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్ మన ఛానల్ స్పెషల్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ లేదో మధ్యలోనో లేదంటే ముందో వేసి డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు నేను. కంటెంట్ మొత్తం అయిపోయాక ఒక చిన్న ప్రమోషన్ చెప్తున్నాను, నచ్చిన వాళ్ళు చూడొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. laddupallem.com అని మనం ఇదైనా ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే మధ్యతరగతికి సంబంధించిన మహిళలు కొంతమంది ఒక 20 మంది గ్రూప్గా ఏర్పడి ఒక యూనిక్ కొత్త తరహా హెల్దీ ఫుడ్ తయారు చేస్తున్నారనమాట. ఇప్పుడు మిల్లెట్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ సీడ్స్తోనూ, అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగు గింజలు, గుమ్మడి గింజలు అండ్ రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు చేస్తారు. కంప్లీట్ హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఈ హాట్ స్నాక్స్ కూడా మిల్లెట్స్తో రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అవి పిల్లలకి పెద్దోళ్ళకి బాగుంటుంది టైంపాస్ తినడానికి. ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినే కంటే అవి బెటర్. అలాగే ప్రోటీన్ పౌడర్ అని ABC powder, ABC powder means amla beetroot carrot powder, apple beetroot carrot powder కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది ఆ కాంబినేషన్. అలాగే protein powder, dry dates powder, wheat sprouts powder అటువంటివి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. మొరింగా అంటే మునగాకు పొడి, జామాకు పొడి, వీటి వలన మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే రకరకాల pickles, veg and non veg pickles, కారపొళ్ళు కూడా ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా డెలివరీ ఫ్రీ, డిటిడిసి ద్వారా ఫ్రీగా మీకు డెలివరీ వస్తుంది, బుక్ చేసుకోవచ్చు. అండ్ అదర్ దాన్ వేరే స్టేట్లో అయితే మీరు డెలివరీ ఛార్జెస్ చెల్లించాలి. అలాగే 10% డిస్కౌంట్ కూడా ఎనీ టైం ఎవరికైనా సరే మన సబ్స్క్రైబర్స్కి 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు 99978399994 నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా laddupallem.com site visit చేసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you.